Hi, welcome to Suneetha diaries అండి. ప్రెసెంట్ ఇప్పుడు అందరినీ బాధ పెట్టే ఒక సమస్య అయితే ఉందండి, అదే అండర్ ఐ డార్క్నెస్. సో చాలా మంది ఎక్కువ స్క్రీనింగ్ టైం అనేది ఫైవ్ సిక్స్ అవర్స్ చూస్తుంటారు. అట్లీస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ కూడా సునీత డైరీస్ లో వీడియోస్ చూడడానికి టైం ఉండట్లేదు. సో ఇలాంటి వాళ్ళకి కూడా అండర్ ఐ డార్క్నెస్ అనేది బాగా ఎక్కువ అయిపోతుంది. సో ఈ రోజు మన టాపిక్ అయితే అండర్ ఐ డార్క్నెస్ అనేది ఎలా తగ్గించుకోవాలి, అలాగే దానికి గల రీజన్స్, ఇలాంటి విషయాలన్నీ మీకు చెప్పబోతున్నాను. ఇంకెందుకంటే let let's go to the Suneetha diaries. First అయితే మనం అండర్ ఐ డార్క్నెస్ కోసం రీజన్స్ అయితే తెలుసుకుందామండి. ఫస్ట్ వీటిలో ఏంటంటే ఎక్కువగా Sleep అనేదండి. చాలా మంది నిద్ర అనేది చాలా తక్కువగా నిద్రపోతున్నారండి. నార్మల్గా అయితే సిక్స్ టు ఎయిట్ అవర్స్ అనేది నిద్ర అయితే ప్రతి ఒక్కరికి మ్యాండేటరీ. కానీ ఇప్పుడైతే నిద్ర అనేది స్ట్రెస్ వల్ల కానీ, వర్క్ వల్ల, టెన్షన్స్ వల్ల కానీ నిద్ర అనేది సరిగా ఉండట్లేదు. Second screen time. Screen time అనేది ఫోన్ అనేది కానీ లేకపోతే సిస్టమ్ అనేది కానీ ఎక్కువ సేపు చూస్తూ ఉంటారు. ఇప్పుడు సాఫ్ట్వేర్స్ వీలైతే వర్క్ తోనే ఎక్కువగా ఉంటుంది సిస్టమ్ వర్క్. సో అలా చూస్తుంటారు. చాలా మంది ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ షార్ట్స్ వీటిలో స్క్రోలింగ్ చేసుకుంటూనే వెళ్తుంటారు, వాళ్ళకి టైం అనేది తెలియదు. అలాగే ఇంత స్క్రీనింగ్ టైంలో కూడా సునీత డైరీస్ లో ఒక వీడియో చూసి ఫైవ్ మినిట్స్ చూద్దామన్న టైం కూడా ఇవ్వట్లేదు. అది మెయిన్ రీజన్ అండి డార్క్నెస్ రావడానికి. నెక్స్ట్ ఐరన్ డెఫిషియన్సీ అండి. ఐరన్ అంటే ఎక్కువగా హిమోగ్లోబిన్ అనేది తక్కువగా ఉన్న వాళ్ళకు కూడా అండర్ ఐ అనేది చాలా తొందరగానే బ్లాక్ అవుతుంది. నెక్స్ట్ అలర్జీస్ కానీ లేకపోతే సన్ డైరెక్ట్ సన్ ఎక్స్పోజ్ అనేది ఐస్కి ఎక్కువ ఉండడం వల్ల డార్క్నెస్ కూడా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ చాలా మందికి జెనెటిక్ అండి, అమ్మకి కానీ నాన్నకి కానీ ఇలాగ డార్క్నెస్ అనేది ఉంటే పిల్లలకు కూడా వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. Next sun expose sun expose under eye skin అనేది చాలా థిన్ గా ఉంటుంది. ఇలా థిన్ గా ఉండడం వల్ల ఏంటంటే సన్ అనేది మనకి యూవీ రేస్ వల్ల అండర్ ఐ అనేది త్వరగా డార్క్ గా అవుతుంది. ఈ అండర్ ఐ డార్క్నెస్ తగ్గించుకోవడానికి మనకి Home-remedies అయితే చాలానే ఉన్నాయండి. వీటిల్లో ఫస్ట్ వన్ వచ్చి cucumber aloe vera gel pack అండి. దీంట్లో ఏంటంటే ఒక స్పూన్ కుకుంబర్ తీసుకోవాలి, అలాగే ఒక స్పూన్ అలోవెరా జెల్ తీసుకొని రెండు మిక్స్ చేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అండర్ ఐ కింద అప్లై చేసిన తర్వాత వాష్ చేసుకుంటూ ఉండాలి. ఇలాగ వీక్లీకి ఫోర్ టైమ్స్ చేయండి, మీకు రిజల్ట్స్ అనేవి మంచిగా కనిపిస్తుంటాయి. ఈ ప్యాక్ వల్ల మీకు బెనిఫిట్స్ ఏంటి అంటే అండర్ ఐ కింద సూతింగ్ ఉంటుంది, అలాగే పఫీ ఐనెస్ కూడా రాదు. Second home remedy cold milk compress అండి. కోకోనట్ కాటన్ ప్యాడ్ ని తీసుకొని దాంట్లో కోల్డ్ మిల్క్ డిప్ చేసిన తర్వాత మన అండర్ ఐ కింద ఒక టెన్ మినిట్స్ అనేది అప్లై చేసుకోవాలి. ఇది డైలీ నైట్ టైం కానీ మీరు యూజ్ చేశారంటే మీకు దీనివల్ల ఏంటంటే ఎక్కువగా లాక్టిక్ యాసిడ్ అనేది మనకి ప్లస్ బ్రైట్నెస్ అనేది వస్తుంది, hydration ఎక్కువగా ఉంటుంది, ఫైన్ లైన్స్ కూడా తగ్గుతాయి. మీకు ఫాస్ట్ గా రిజల్ట్ రావాలి అనుకుంటే పొటాటో జ్యూస్ అనేది రెమెడీ తీసుకోవచ్చండి. పొటాటోని మనం గ్రైండ్ చేసి దాంట్లో వచ్చి జ్యూస్ అనేది తీసుకోవాలి. అలాగే అండర్ ఐ కింద ఒక టెన్ మినిట్స్ కానీ అప్లై చేయండి. అలాగే వీక్లీకి త్రీ ఫోర్ టైమ్స్ అప్లై చేయండి. మీకు దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి అంటే మీకు న్యూట్రిషన్ బ్లీచింగ్ అనేది వస్తుంది, అలాగే పిగ్మెంటేషన్ కూడా తగ్గి లైట్నింగ్ కనిపిస్తుంది. నెక్స్ట్ బెస్ట్ రెమెడీ అండి గ్రీన్ టీ బ్యాగ్స్. మనం ఆల్రెడీ యూజ్ చేసిన గ్రీన్ టీ బ్యాగ్స్ ని మనం ఒక ఫ్రిడ్జ్ లో పెట్టేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ మనకి అండర్ ఐ కింద అప్లై చేస్తే దీనివల్ల ఏంటంటే మనకి కొంచెం టైట్నింగ్ అనేది వస్తుంది, కొంచెం పఫీనెస్ కూడా తగ్గుతుంది ఈ గ్రీన్ టీ బ్యాగ్ వల్ల. మెయిన్ గా మనం అవాయిడ్ చేయాల్సిన Home-remedies అండి. Home-remedies అనగానే వచ్చినవన్నీ చేయకూడదండి, కొన్ని అనేవి అవాయిడ్ చేయాలి. వీటిలో మెయిన్ వన్ వచ్చి లెమన్ అండి. లెమన్ అప్లై చేస్తుంటారు చాలా మంది. దీనివల్ల ఏంటంటే స్కిన్ అనేది ఇరిటేషన్ అవుతుంది. నెక్స్ట్ టర్మరిక్ అండి. ఈ పసుపు వల్ల ఏంటంటే మనకి కొన్ని బర్నింగ్ ఛాన్సెస్ కూడా ఉంటాయి. Next baking soda, baking soda కూడా స్కిన్ అనేది చాలా థిన్గా అవ్వడానికి మీకు ఛాన్సెస్ ఉంటాయి. టమోటా అండి, టమోటా కూడా అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. టమోటా ఎక్కువ పెట్టుకోవడం వల్ల ఏంటంటే డ్రైనెస్ వస్తుంది, అలాగే ఇరిటేషన్ కూడా ఉంటుంది. మీరు డైలీ అండర్ ఐ కేర్ అనేది తీసుకుంటే మీకు అండర్ ఐ డార్క్నెస్ అనేది ఈజీగా తగ్గుతుంది. మార్నింగ్ అండ్ నైట్ చేసే రిజల్ట్ అనేవి బాగా వస్తుంటాయి. దీంట్లో ఫస్ట్ మార్నింగ్ చేయాల్సినవి క్లెన్సింగ్ చేసుకోవాలి. మీకు ఫేస్తో పాటు ఐస్ కూడా మంచిగా క్లెన్సింగ్ చేసుకున్న తర్వాత వైటమిన్ సి సీరమ్ని అండర్ ఐ కింద డైరెక్ట్గా అయితే మీరు పెట్టొద్దు. సో ఫుల్ ఫేస్ అయితే మీరు అప్లై చేసుకోవచ్చు vitamin C. Next sunscreen అండి. సన్ స్క్రీన్ కూడా చాలా తక్కువగా మీరు అండర్ ఐ కింద కూడా అప్లై చేసుకోవచ్చు. దీనివల్ల మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమీ ఉండదు. Next cold compress one minute. మీరు ఇవన్నీ అప్లై చేసిన తర్వాత ఒక స్టీల్ స్పూన్ ఫ్రిడ్జ్ లో పెట్టింది ఒక కోల్డ్ కంప్రెస్ అనేది ఇస్తే మీకు సరిపోతుంది. నైట్ రొటీన్ లో కూడా సేమ్ అండి, జెంటిల్ క్లెన్సింగ్ అనేది కంపల్సరీ చేయాలి. అలాగే అండర్ ఐకి నైట్ క్రీమ్ అనేది మీరు అప్లై చేస్తుంటే డార్క్నెస్ అనేది తగ్గుతుంది. తర్వాత దీని తర్వాత కూడా ఏంటంటే మనకి నియాసినమైడ్ సిరం కూడా మంచిగా మనకి యూజ్ అవుతుందండి అండర్ ఐ డార్క్నెస్ తగ్గించుకోవడానికి. నియాసినమైడ్ సిరం అనేది టూ టు ఫోర్ పర్సెంటేజ్ తీసుకోవచ్చు. దాని తర్వాత అది లేకపోతే హ్యాలోనిక్ యాసిడ్ యూజ్ చేసుకోవచ్చు, అలాగే పెప్టైడ్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత వన్ మినిట్ మనకి ఆల్మండ్ ఆయిల్ మసాజ్ చేసుకోండి. Sleep అనేది ప్రాపర్ Sleep ఉండాలని సెవెన్ అవర్స్ అయితే పక్కా నిద్రపోండి. డైట్ టిప్స్ కూడా మీకు అండర్ ఐ లైట్నింగ్ అవ్వడానికి చాలా యూజ్ అవుతాయి. వీటిలో వచ్చి మనకి ఎక్కువగా వైటమిన్ సి ఉండే ఆరెంజ్ కానీ, అలాగే లెమన్ వాటర్ ఇవి ఎక్కువగా తీసుకుంటుండండి. hydration కోసం త్రీ టు ఫోర్ లీటర్స్ అయితే కంపల్సరీ తీసుకోండి. Sleep అనేది ప్రాపర్ గా ఉండాలి. అలాగే మీకు స్ట్రెస్ ఏమైనా ఉన్నా కూడా చాలా వరకు తగ్గించుకోండి. స్క్రీనింగ్ టైం ఉంటున్నా కూడా మీకు స్క్రీనింగ్ టైంతో మీకు ఎక్కువ వర్క్ అయితే కొంచెం glasses, blue rays protective glasses ఉంటాయి. సో అవి కూడా యూజ్ చేస్తే చాలా బెటర్. మీకు వన్ వీక్ లో విజిబుల్ రిజల్ట్స్ కావాలి అంటే డైలీ ఏం చేయాలంటే మీరు కోల్డ్ మిల్క్ కంప్రెస్ అనేది కంపల్సరీ చేయాలి. అలాగే సన్ స్క్రీన్ అండర్ ఐ కింద కూడా సన్ స్క్రీన్ అనేది అప్లై చేయండి. నైట్ ఆల్మండ్ ఆయిల్ మసాజ్ చేయండి. ఇది డైలీ చేయండి. నెక్స్ట్ వీక్లీ వీక్లీ ఏంటంటే మనకి పొటాటో జ్యూస్ అనేది త్రీ డేస్ వీక్లీలో త్రీ డేస్ మీరు అప్లై చేయండి, మీకు డార్క్నెస్ తగ్గుతుంది. దీంతో పాటు కుకుంబర్ జ్యూస్ కూడా ఫోర్ డేస్ పెట్టండి. అలాగే గ్రీన్ టీ బ్యాగ్స్ అనేవి మీకు వీక్లీకి టూ టైమ్స్ యూజ్ చేయండి. రిజల్ట్స్ అనేవి మీకు సెవెన్ డేస్ లో బ్రైట్నింగ్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. మీకు ఇప్పుడు నేను చెప్పిన అండర్ ఐ స్కిన్ రొటీన్ అయితే ఏముందో అలాగే Home-remedies కూడా మీకు బాగా యూజ్ అవుతాయి. మీకు ప్రాపర్ గా వన్ వీక్ అయితే ట్రై చేయండి. మీకు వన్ వీక్ లో రిజల్ట్ అండర్ ఐ కింద బ్రైట్నెస్ అనేది కంపల్సరీ కనిపిస్తుంది. ఇప్పటికైనా మన Suneetha diaries ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి మెలాస్మా. మెలాస్మా కూడా చాలా మంది బాధపడుతుంటారు. సో నెక్స్ట్ వీడియోలో నేను మెలాస్మా గురించి మీకు ఫుల్ డీటెయిల్స్ ఇవ్వబోతున్నాను. అప్పటి వరకు మన Suneetha diaries ని చూస్తూ ఉండండి. Bye bye.